నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ట్రాఫిక్ చలాన్లు కట్టకపోతే ఇళ్లకు విద్యుత్తు, నీటి సరఫరాలు కట్ చేయాలని గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో రోడ్డు ప్రమాదాల సంఖ్య రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి. ఇట్లా అయినందుకు ఏపీ హైకోర్టు చాలా అంటే చాలా సీరియస్గా తీసుకుంది. పోలీసులు ఏం చేస్తున్నారని ప్రశ్నించింది. కేవలం 3 నెలల వ్యవధిలో 600 మందికి పైగా మరణించడం ఈ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. చట్టాలు, నిబంధనలు కఠినంగా అమలు చేస్తే ఇలాంటి యాక్సిడెంట్లు కావని, అందుకే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారంటూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చాలా సీరియస్ అయింది. మోటారు వాహనాల సవరణ చట్టం నిబంధనలు అమలుపరచకపోవడంతో పెద్ద ఎత్తున రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని, నిబంధనలను ఉల్లంఘించిన వారిపై జరిమానాలు విధించడం లేదని వ్యాఖ్యానించింది. ఇట్లా ఫైన్ కట్టకపోతే ఇంట్లోని కరెంటు, వాటరు సరఫరా ఆపేయాలని సూచించింది. హెల్మెట్ కంపల్సరీగా అని చెప్పేసి ఈ విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. హెల్మెట్ ధరిస్తే కొంతవరకైనా సరే యాక్సిడెంట్లు తగ్గే అవకాశం ఉంది అని చెప్పేసి ఈ విధంగా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. Thank you.